లోపల వజీర్ సార్ గారు, ఈశ్వరరావు సార్ గారు, మిగతా సంఘాలు ఏఐటీసీ వాళ్ళు కలుసుకొని మేము చేస్తున్న సందర్భం లోపల వాళ్ళ అభిప్రాయం తీసుకొని నోటిఫికేషన్ ఆపాలనే సందర్భం లోపల 26వ తారీఖు మనం 9వ నెలల మనం ఆ యొక్క ధర్నా ఎస్పీడీసీఎల్ పెట్టుకొని మనం వీళ్ళ నాయకత్వం లోపల పెద్దల నాయకత్వం వాళ్ళ అనుభవాలను తీసుకున్నాం. ఇప్పుడు సాంబశివరావు సారు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు. అనేక సందర్భాలలో కూడా మన సమస్యల మీద మాట్లాడారు కాబట్టి వారి దగ్గర కూడా నేను ఖమ్మం వచ్చి కూడా వారిని రిక్వెస్ట్ చేసి మన జేఏసీలోకి వారిని ఆహ్వానించినాం. వాళ్ళు మనకు అండగా ఉన్నారు. ఇటు అనేక ఈ ఉద్యమాలు చేసిన సిఐటి అయితేనేమి, కాంట్రాక్ట్ కార్మికులుగా పర్మనెంట్ అయినటువంటి పెద్ద అయిన వజీర్ గారు అయితేనేమి, అనేక ఉద్యమాలు తెలిసిన వాళ్ళనే ఈ జేఏసీలో పెట్టినాం. వాళ్ళ ద్వారానే మనం ఉద్యమం చేసుకుంటున్నాం. ఎస్పీడీసీఎల్ కూడా పోయినాం, ధర్నా చేస్తే కూడా అక్కడ ఉన్న ఏఎస్ ఆఫీసర్స్ సానుకూలంగా స్పందించారు. ఆ తర్వాత జరిగిన సందర్భం లోపల ఎన్పీడీసీఎల్ కూడా మీరు అందరు వచ్చిర్రు, ధర్నాను విజయవంతం చేసిర్రు. దానివల్ల ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా ప్రతి ఎమ్మెల్యేకు మెమోరాండం ఇచ్చి నాడు తెలంగాణనైతే ఎట్లయితే కేసీఆర్ గారు సాధించిండ్రో అదే ఎత్తుగడతోటి కూడా రాజకీయ ఉద్యమం చేస్తూ రాజకీయంగా ఎమ్మెల్యేలకు మెమోరాండం ఇస్తూ మన ఆర్టిజన్ కార్మికులకు వివిధ సంఘాలు తొందరపాటు నిర్ణయాలతోటి కొన్ని సందర్భాలలో సమ్మెలను ఉద్యమాలను చేసి కార్మికులకు ఇబ్బందులు కలిగినాయి. కాబట్టి అలాంటి ఉద్యమాలు కలగద్దు, జరగద్దు అని అంటే కార్మికులకు భరోసా ఉండాలి, ఉద్యమం చేయాలి. రెండు రకాల తనను తాను రక్షించుకుంటూ తన సైన్యాన్ని రక్షించుకున్న వాడే యుద్ధనీతి తెలిసిన నాయకుడు అని అంటారు. ఆ యుద్ధనీతి తెలిసిన నాయకులను ముందట పెట్టి ఆ విధానంతో ఎమ్మెల్యేలకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఏ ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఎలాంటి ఇబ్బంది చేసినా కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ మిగతా ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అనేక మా ఇంటి చుట్టూ, మా ఇండ్ల చుట్టూ, వాడల చుట్టూ తిరిగి మాకు మెమోరాండాలు ఇచ్చారు. నాడు మీరు ఇదే విద్యుత్ శాఖ మంత్రి, ఇదే ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకులు పాదయాత్ర చేసినప్పుడు వారు అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష నాయకులుగా ఉండి వాళ్ళు ప్రభుత్వ లెక్కల ప్రకారం 23,667 మందిని రెగ్యులర్ చేస్తామని చెప్పినప్పుడు అది తప్పుడు లెక్కలు, మీరు తప్పుడు ఆలోచనలు, తప్పుడు మాటలు, దొంగ దొడ్డిదారిన వాళ్ళు కొన్ని స్టాండింగ్ ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేసిర్రు అని చెప్పిర్రు. అదే కాకుండా వాళ్ళు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి పాదయాత్ర అప్పుడు కానీ.
ఎందుకంటే నేను కాంట్రాక్ట్ లేబర్ నుంచే పుట్టాను, కాంట్రాక్ట్ లేబర్ నుంచే పెరిగాను, కాంట్రాక్ట్ లేబర్ నుంచే కన్వర్షన్ తీసుకున్నాను. ఆ కన్వర్షన్ మీకు ఇప్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో మనం ఈరోజు ఈ జాక్ ను ప్రవేశపెట్టాము. ఎందుకు? ప్రతి క్యాజువల్ లేబర్ కి, విలేజ్ ఎలక్ట్రిసిటీ వర్కర్ కి, ప్రతి ఒక్కరికి ఉన్నరు ఇంప్లిమెంట్ చేశారు. ఉన్నరు ఇంప్లిమెంట్ చేస్తే ఏమవుతుంది? మీకు చదువు తగ్గ పోస్ట్ వస్తుంది. అదే మనం ఇప్పుడు అడుగుతున్నాము, అది మీరు అందరూ కూడా సీరియస్ గా తీసుకోవాలి. మేము వెంటనే సమ్మెలో పోదాం రాండి అని మేము అనటం లేదు. మన ఉద్యమం ద్వారానే ప్రతి ఒక్కటి సంపాదించుకుంటాం. ఇది ఛాలెంజ్. ఖచ్చితంగా మన హక్కులన్నీ సాధించుకోవాలంటే మీరందరూ ఐక్యతగా ఉండి జాబ్ పిలుపు ఎప్పుడైతే ఇస్తుందో అప్పుడు రావాలి. ఇప్పుడు ఆ విజయలక్ష్మి గారు ఉన్నారు, ఆ జన్కో కాలనీలో పనిచేస్తున్న ఆమెకి రిటైర్మెంట్ ఉన్నారు. ఇప్పుడు ఆమెకి ఏమొస్తాయని, ఏమొస్తుంది? ఏమి రావట్లేదు. అది 300 లీవులు అమ్ముకోవడానికి వస్తుందా? ఏమైనా జీపీఎఫ్ డబ్బులు వస్తాయా? ఏమైనా గ్రాట్యుటీ వస్తా? 16 లక్షలు వస్తుందా? ఏమి రావు. దానికోసమే మనం కొట్లాడేది. దానికోసమే ఆమె ఉదాహరణ. ఇంతకుముందు ఉన్నటువంటి గ్రిడ్ లో పనిచేసిన వాళ్ళు కూడా రిటైర్డ్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోయారు. కానీ ఈ విద్యుత్ సంస్థల చాలా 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 ఉన్నటువంటి వేతనాలు మీకు అందటం లేదు. ఆ వేతనాలు అందాలన్నా, మీ హక్కులు రావాలన్నా మీరందరూ కూడా ఐక్యతగా ఉంటేనే వస్తాయి అనేది పదే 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 చెప్తున్నాము. ఈ 308 జీవో కొరకు మీరందరూ కష్టపడి రావాలి. మేము ఎప్పుడు పిలుపునిచ్చినా కూడా ఖచ్చితంగా వస్తేనే మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. 2000 మంది ఆర్టిజన్ల గురించి, 2000 మంది ఆర్టిజన్ల గురించి, 2000 మంది ఆర్టిజన్ల గురించి మేము దేనికైనా సిద్ధమే అని చెప్పి ముందుకు వచ్చాం.
ఇక్కడ ఉన్నటువంటి కొన్ని యూనియన్లు ముందుకొచ్చాం, మీకోసం ఐక్యతగా మేము ముందుకు నడుస్తున్నాం. ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామనే ఒక భావనలో ఉన్నాం. అది మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఐక్యతగా ఉండి జాక్ ఎప్పుడు పిలుపునిచ్చినా కూడా ఇది ఉద్యోగస్తుల సమస్యలు ఏం పెట్టలే, ఒకటే ఒక సమస్య పెట్టాం, కన్వర్షన్. కన్వర్షన్ కన్వర్షన్ అంటే ఏంది? నీ చదువు తగ్గ కన్వర్షన్ చేయాలి, ఉద్యోగం ఇవ్వాలి. ఈ స్టాండింగ్ రూల్స్ తీసేయాలి, ఈ స్టాండింగ్ రూల్స్ తీసేయాలి. ఉన్న రూలు ఏం రూల్ ఉంది ఆ రూల్ ఇంప్లిమెంట్ చేయాలి. మీ అందరికీ మంచి జరిగేటువంటి ఆస్కారము జీవో ఒకటి ఉంది కాబట్టి జనకోనే ఉంది. మీ అందరికీ తెలుసు, ల్యాండ్ లూజర్ లో మనం మజ్దూర్లు వచ్చారు. వారికి ఏ జీవో ప్రకారం కన్వర్షన్ చేశారు? 308 జీవో ప్రకారమే కన్వర్షన్ చేశారు. మరి మజ్దూర్లు వచ్చిన వాళ్ళు ఈ రోజు జేపీఎల్ కాలేదా? మీ 5th stage లో ఉంది, ఓల్డ్ ప్లాంట్ లో ఉంది, త్రూఅవుట్ జన్కోలో ఉంది. అయ్యారా లేదా? ఖచ్చితంగా అయ్యారు. అదే జీవోని మీకు కూడా ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. ఇప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు మమ్మల్ని వెట్టి చాకరీ చేయించుకున్నావు. మరి ఏమన్నా మార్పు వచ్చిందా? ఏమి రాలే, ఏమి మార్పు రాలే. కాబట్టి ఆర్టిజన్ కార్మిక సోదరులారా, మహిళా కార్మిక సోదరులకి ముఖ్యంగా గమనిక, మీరందరూ కదిలితేనే నేను ఊడ్చేది కదా, నేను సీపరే కదా, ఏమైంది అని, నేను పోకపోతే ఏమైంది అనుకోని కాదు. మీరు సీపర్ అయినా, మీ సీపర్ పోస్టు రావాలన్నా, మీ కన్వర్షన్ కావాలన్నా జాక్ పిలుపు కంపల్సరీ. ఈ జాక్ పిలిచినప్పుడు మీరు తప్పనిసరిగా కనుక కదిలినట్టయితే మేనేజ్మెంట్ కూతాలు కూడా కదులుతాయి. ఖచ్చితంగా మేనేజ్మెంట్ దిగి వస్తుంది, గవర్నమెంట్ దిగి వస్తుంది. ఎందుకంటే మిత్రులారా, మీ అందరికీ తెలుసు, 2017లో 23,666 మందిని కాంట్రాక్ట్ లేబర్ నుండి విద్యుత్ సంస్థలో మరి ఆర్టిజన్ గా కన్వర్షన్, ఆర్టిజన్ గా మనం నామకరణం చేశారు. ఆ రోజు విలీనమయ్యాము. అయిన తర్వాత ఏం జరిగింది? 7 సంవత్సరాలు చేశామా లేదా? 7 సంవత్సరాల ఏమైనా మారిందా? ఇప్పుడు మారాలని కోరుతున్నాం మనం. ఇప్పుడు ఖచ్చితంగా మార్పు రావాలి. ఆర్టిజన్ కార్మిక బతుకులు కూడా ఓఎన్ఎం కార్మిక బతుకుల్లాగా ఉండాలి. ఓఎన్ఎం కార్మికులకు ఏదైతే వస్తుందో ఆర్టిజన్ కార్మికులకు అదే ఇవ్వాలి. ఉన్న రూల్ ఇంప్లిమెంట్ చేయాలి. ఖచ్చితంగా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడే మనం విజయం సాధించినట్టు అవుతుంది. కనుక చైర్మన్ గారు కూడా మాట్లాడతారు. నేను 2-3 మీటింగ్లలో కూడా మీకు చెప్పాను, మీరు ఐక్యతగా ఉంటేనే ఏదైనా సాధ్యపడుతుంది. మీరు సాధించాలంటే 20,000 మంది కార్మికులు ఉన్నారు, మీ గురించే కాదు, 20,000 మంది కార్మికుల బ్రతుకులు మార్చడానికే ఈ జాక్ పుట్టింది అని చెప్పి మీరు మరోసారి మరో చేస్తూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశం చదవని చెప్తూ thank you very much.